యేసుక్రీస్తు నామమున మీ అందరికీ నా వందనాలు. ఏదైనా వాక్య నిమిత్తం అపోస్తలుల కార్యములు 5వ అధ్యాయము 12వ వచనం చదువుకుందాం. ప్రజల మధ్య అనేకమైన సూచక్రియలను మహత్కార్యములను అపోస్తుల చేత చేయుచుండెను. మరియు వారందరూ ఏకమనస్కులై సొలొమోను మండపములో ఉండిరి.
దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. క్రీస్తునందు ఉన్నటువంటి ప్రియ సహోదరి సహోదరులారా, క్రీస్తులో చేర్చబడి, క్రీస్తులో అంటుకట్టబడి, క్రీస్తులో కొనసాగుతున్న, క్రీస్తులో ఎదుగుతున్నటువంటి నా సోదరి సోదరులారా, ఆత్మీయ బంధువులారా, మీ అందరికీ త్వరగా రానున్నటువంటి యేసుక్రీస్తు దివ్యనామంలో ప్రత్యేకమైన వందనాలు, శుభాలు తెలియజేస్తున్నాను. దేవుని స్తోత్రం. హల్లెలూయా. ఈ కార్యక్రమం కోసం మీ అమూల్యమైన సమయాన్ని కేటాయించిన దాన్ని బట్టి నేను ప్రభునామాన్ని మహింపరుస్తూ ఈ సమయంలో మనం దేవుని వాక్యాన్ని విందాం. దేవుని వాక్యాన్ని వినడానికి ముందుగా నా దగ్గర రెండు పాంప్లెట్స్ ఉన్నాయి, రెండు ప్రకటనలు ఉన్నాయి. దాని తర్వాత మనం వాక్య భాగంలోకి వెళ్దాం. కృతజ్ఞతా కూడిక ఈరోజేనండి, అనగా సోమవారం జూలై 14వ తేదీ సాయంత్రం 6:30 గంటల నుంచి మా మందిరం యొక్క 21వ వార్షికోత్సవ సందర్భంగా కృతజ్ఞత కూడిక, thanks giving meeting, Gideon Mission Church, Shantinagar 6వ వీధి. స్తుతి ఆరాధన మా యవనస్తులే. అధ్యక్షత పాస్టర్ జి డేవిడ్ రాజు గారు. సందేశము Christ Fellowship Ministries CFM founder and president అయినటువంటి పాస్టర్ you Rajareddy గారు. వారు దేవుని వాక్యాన్ని బోధిస్తారు. అందరికీ ప్రేమపూర్వకమైనటువంటి ఆహ్వానం. మిమ్మల్ని ఆహ్వానించేవారు బ్రదర్ షాలేం రాజు గారు, బ్రదర్ జే పాల్ గారు, బ్రదర్ డి విజయరత్నం గారు మరియు బ్రదర్ కె సావియో సాబు గారు. దేవుని స్తోత్రం. ఎంతమంది మిమ్మల్ని ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నారు? మేమందరం ఆహ్వానిస్తున్నాం. దేవుని స్తోత్రం.
కాబట్టి ఈరోజు రాత్రి 6:30 గంటల నుంచి 9, 9:30 కల్లా ముగించబడుతుంది కూడిక. ఒకే ఒక సందేశం ఉంటుంది కనుక అవకాశం కలిగిన వాళ్ళు, వీలు కలిగిన వాళ్ళు ఖచ్చితంగా పాల్గొని ఆత్మీయంగా దీవించబడాల్సిందిగా కోరుతున్నాం. ఈ కూడిక అనంతరము ప్రేమ మీద ఉంటుంది కనుక మీరు ఇళ్లలో ఏదో వండుకొని రావాలి అని హడావిడి పడాల్సినంత అవసరం లేదు. కాబట్టి రిలాక్స్డ్గా వచ్చి దేవుని మాటలు విని భోంచేసి చక్కగా వెళ్లాల్సిందిగా మిమ్మల్ని ప్రేమపూర్వకంగా కోరుతున్నాం. దేవుని స్తోత్రం. అంతేకాకుండా రెండవ ప్రకటన, ఉజ్జీవ కూడిక, revival meeting, monthly revival meeting, ప్రతి నెల జరిగేటువంటి ఉజ్జీవ కూడిక ఈ నెల 20వ తేదీ అనగా మూడవ ఆదివారము సాయంకాలం 6:30 గంటలకి టౌన్ హాల్, స్తోత్రం, విఆర్సి గ్రౌండ్ పక్కన నెల్లూరు. స్తుతి ఆరాధన యథావిధిగా మా సంఘ యవనస్తులు, Gideon Mission Church యవనస్తులు షారోన్, స్వీటీ, స్టెల్లా, మాధురి, మరికొంతమంది యవన బిడ్డలు అందరూ కలిసి ఆ ప్రభువుని ఆరాధించబోతున్నారు. కనుక మిమ్మల్ని ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం. అధ్యక్షత దైవజనులు పాస్టర్ why మోషే గారు, వైఎస్ఆర్ నగర్. ఈ కార్యక్రమంలో మీకు దేవుని వాక్యం వినిపించాలని, దేవుని వాక్యం తెలియజేయాలని ఆశపడుతున్న వారు పాస్టర్ సివి రవికుమార్ గారు, వెంకటాచలం, కేర్ ఇండియా సంస్థలో ఉంటూ వేరు వేరు ప్రదేశాల్లో వాడబడుతున్నటువంటి దైవజనులు పాస్టర్ సివి రవికుమార్ గారు. అంతేకాకుండా నేను పాస్టర్ వి సంతోష్, నేను ఇద్దరం వాక్య పరిచర్య చేయబోతున్నాం. రెండు సందేశాలు ఉంటాయి. 6:30కి ఆరంభించబడి 9:30కి ముగించబడుతుంది. కాబట్టి ఈరోజు సాయంత్రము కూడిక, 20వ తేదీ మీటింగ్, ఈ రెండు మీటింగ్స్కి మిమ్మల్ని అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం. మిమ్మల్ని అందరినీ అంటున్నప్పుడు మిమ్మల్ని, మీ కుటుంబ సభ్యులను కూడా మేము ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం. ఒకవేళ మీ కుటుంబాల్లో ఎవరైనా అనారోగ్యంతో, శారీరక బలహీనతలతో ఉన్నట్లయితే వారిని కూడా ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం. వారికి ప్రత్యేకమైన ఆహ్వానం పలుకుతున్నాం. ఏసునామములో కార్యములు జరగాలి. ఏసునామములో ఆయన సందేశము, ఆత్మీయ సందేశం వినిపించబడాలి. ఆయన నామము హెచ్చించబడాలి. He must increase. కాబట్టి దయచేసి మిస్ కావద్దు. ఈరోజు సాయంత్రం 6:30 గంటలకి, అనగా ఇంచుమించు ఒక 10 గంటల తర్వాత, ఒక 10, 9 గంటల తర్వాత జరగబోయేటువంటి కూడికి మిమ్మల్ని అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం. సోమవారం కనుక సోమవారం కొద్దిగా రిలాక్స్డ్గానే ఉంటారు కనుక కాస్త వీలు చూసుకొని ఖచ్చితంగా మీరు రావాల్సిందిగా కోరుతున్నాం. డైకస్ రోడ్ నుంచి కాస్త ముందు శాంతినగర్ 6వ వీధి, మన ల్యాండ్ మార్క్ వచ్చేసి దుర్గాబాయి దేశ్ముఖ్ తెలుగు మహిళా ప్రాంగణం, గాంధీనగర్ దాటిన తర్వాత శాంతినగర్. శాంతినగర్లోని ఆ మహిళా ప్రాంగణం మెయిన్ గేటుకు ఎదురు సందు కాకుండా దాని తర్వాత సందు విఎంఆర్ నగర్కు పోయేటువంటి తర్వాత సందు, ఆ చివరికి వచ్చేస్తే ఆ మధ్య భాగం ఆ రోడ్డు లేకపోతే మధ్యలో ఉన్నటువంటి క్రాస్ రోడ్డు దాటి వచ్చిన తర్వాత మీకు అక్కడికి వచ్చేసరికి పాటలు అవి వినపడుతూ ఉంటాయి.
కనుక ఖచ్చితంగా మీరు పాల్గొనాల్సిందిగా మిమ్మల్ని ప్రేమపూర్వకంగా కోరుతున్నాను. దేవుని స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. ఈ సమయంలో మనము దేవుని మాటలు విందాం. నిన్న మనం ఆలోచించిన విషయాలు, మండించినటువంటి మాటలు, రగిలించినటువంటి మాటలు, అత్యాగ్రహాన్ని పుట్టించిన మాటలు, కోపాన్ని పుట్టించిన మాటలు, ఆవేశాన్ని కలిగించిన మాటలు ఏంటవి అని మనం కొద్దిగా ఆలోచిస్తే 5వ అధ్యాయము 33వ వచనంలో వారు ఈ మాట విని అత్యాగ్రహము తెచ్చుకొని వారిని చంపనుద్దేశించగా, అనగా పేతురు యోహానులు అనబడిన వాళ్ళు ఏదో చెప్పారు, లేదా పేతురే చెప్పాడు. పేతురు చెప్పాడు కాబట్టి పేతురు నొక్కడే అని కాదు, పేతురుతో పాటు ఉన్న యోహాన్ను కూడా చంపాలనుకున్నారు. చంపితే మిగతా 10 మంది అపోస్తులు ఈ మాటలు చెప్పలేరా? మిగతా 8,000 మంది సంఘ సభ్యులు లేదా 10,000 మంది 15,000 మంది సంఘ సభ్యులు చెప్పలేరా? చెప్పే అవకాశాలు ఉన్నాయి. మనం ఎంతసేపటికి తాత్కాలికమైన పరిష్కారాన్ని శాశ్వత పరిష్కారంగా భావిస్తాం. ఇది మన పొరపాటు. We should not consider a temporary solution as a permanent solution. Temporary solutions మానవుల దగ్గర ఉంటాయి, పర్మనెంట్ సొల్యూషన్ ప్రభు దగ్గర ఉంటుంది. ప్రాబ్లం అనుమతించిన వాడు సొల్యూషన్ను కూడా అనుమతిస్తాడు, సొల్యూషన్ ఇస్తాడు. Promise giving God, promise keeping God మాత్రమే కాదు, problem giving and problem solving God మన దేవుడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. యేసు చంపబడ్డం అనే మాట, యేసు చనిపోయాడు అంటే it's okay, లేదు అంటే అందరూ నింద వేశారు కనుక, అందరూ ఏవేవో చెప్తున్నారు కనుక, అబద్ధ సాక్ష్యాలు పలకబడ్డాయి కనుక, ఆయన చేసిన దాన్ని బట్టి, దేవాలయంలో క్రయ విక్రయములు చేయి వారిని వెళ్ళగొట్టడాన్ని బట్టి, సబ్బాతు దినమునే అనగా విశ్రాంతి దినమునే ఆశ్చర్యకార్యాలు జరిగించడం, వీటన్నిటిని బట్టి యూదా మత అనుచరులకి, యూదా మత బోధకులకి యేసు ప్రభు మీద చాలా తీవ్రమైన కోపం ఉంది. ఎప్పుడెప్పుడు చంపాలని ఎదురు చూశారు. ఫైనల్గా ఆయన చంపబడ్డాడు. వాస్తవమే, ఆయన చంపబడ్డాడు అంటే వీళ్ళ ప్రాబ్లం ఏంటి? ఎందుకు అంగీకరించడం లేదు? మనిషి అన్నవాడు చనిపోవాల్సిందే, యేసు చనిపోవాల్సిందే. వాళ్ళ ప్రధాన యాజకుడు ప్రవచించాడు కదా, యూదులందరి కోసం ఒకడు చనిపోవాలి అనేటువంటి ప్రవచనం చెప్పాడు అతను. ఆ ప్రవచనం చెప్పినప్పుడు అర్థం చేసుకోవాలి, ఎవరే కరెక్టే కదా ఇది అని.
స్తోత్రం. యేసు చనిపోయాడు అంటే ఎక్కడ తిరిగి లేచాడు అనే దాన్ని ఒప్పుకోవాల్సి వస్తుందేమో అని భయపడిపోయి ఆయన స్పృహ తప్పిపోయాడండి. సూన్ థీరీ అనేటువంటి థీరీని మన వాళ్ళు బయటికి తీసుకొచ్చారు. ఆయన స్పృహ తప్పిపోయినప్పుడు ఆయన అలా వధించడం కరెక్ట్ కాదని భావించి వేరే వ్యక్తిని పెట్టారండి. అసలు శిక్షణ అనుభవించింది యేసు కాదండి, వేరే వ్యక్తి అండి అని కొంతమంది వ్యాఖ్యానిస్తున్నారు. సరే, మనం దాంట్లోకి వెళ్ళలేదు. ఒకటి, యేసు చంపబడ్డం అనేటువంటి మాట వాళ్ళలో మంటను పుట్టించింది, ఒక నెగటివ్ మంటను పుట్టించింది, ఒక సెక్యులర్ లేకపోతే ఒక రిలీజియస్ మంటను పుట్టించింది. రెండోది మనం ఆలోచించిన విషయం, యేసు లేపబడ్డం. యేసు లేపబడ్డాడు, యేసు లేచాడు, దేవుడు లేపాడు యేసుని. మూడో అధ్యాయంలో కూడా అదే చెప్పింది. ఏమంటే ఒకటే విషయం చెప్తున్నాను నేను మీకు, ఈ మెసేజ్ అన్ని చోట్ల నేను చెప్పగలను, ఒకటే message. The message is one. Jesus has risen from dead. He died and he has risen. చంపబడ్డాడు, తిరిగి లేచాడండి. చంపబడ్డం వాస్తవం, లేపబడ్డం వాస్తవం, పునరుత్థానం వాస్తవం. ఏదో అంత్యదినాన లేపబడతాడు కదా, అంత్యదినమున యేసు లేస్తాడేమోనండి. అంత్యదినమున కాదు, నాలుగో దినమున, 3 దినముల తర్వాత. దేవుని స్తోత్రం, హల్లెలూయా. లేవలేదా? లేచాడు. ఆయన లేచాడు అనే అపోస్తుల కార్యం చెప్తుంది. అపోస్తుల కార్యములు యేసు యొక్క జ్ఞాపకాల్లో బ్రతికినటువంటి స్టోరీ కాదు అది. యేసు జ్ఞాపకాలు ఉన్నాయి, లేకపోలేదు. పుచ్చుకొనుట కంటే ఇచ్చుట ధన్యము అని యేసు ప్రభు చెప్పిన మాట 4 సువార్తల్లో ప్రస్తావించబడిన మాట అపోస్తుల కార్యములు 20వ అధ్యాయంలో కనబడుతుంది. నేను చెప్తున్నానంటే మనకు కావాల్సింది మెమొరీస్ కాదు, ఇప్పుడు కావాల్సింది మనకు కావాల్సింది మిరకిల్స్ కావాలి. యేసు నామములో, చనిపోయిన యేసు నామములో కాదు, చనిపోయిన యేసు జ్ఞాపకార్థంగా కాదు, in the name of resurrected Jesus Christ, to show that Jesus has risen again. ఆయన మరలా లేచాడు నిరూపించడానికి అద్భుత కార్యాలు జరుగుతున్నాయి. యేసు లేచాడు అనడానికి ఆధారం, దానికి ఆధారం దేవుడు కలుగు చేశాడట. ఆధారం ఏంటి అంటే దేవుడు ఆయన మృతుల్లోంచి లేపాడు. ఆయన యొక్క దేవత్వాన్ని, దేవుని యొక్క కుమారుడు అనే దాన్ని నిరూపించడానికి ఆయన ప్రభావంతో కూడా లేపబడెను అని రాయబడింది. యేసు చంపబడ్డం అనే మాట, అనే పాయింట్, యేసు లేపబడ్డం అనేటువంటి పాయింట్. స్తోత్రం. మూడోది, యేసు హెచ్చించబడ్డం. He was honoured.
ఏంటి ఆనర్, ఏంటి ఘనత, ఏంటి హెచ్చింపు? ఆయన నియామకము ఒక హెచ్చింపు. స్తోత్రం. ఎలా హెచ్చించాడు? ఇశ్రాయేలునకు మారు మనసును పాపక్షమాపణయు దయచేయుటకై దేవుడు ఆయనను అధిపతిగాను రక్షకునిగాను తన దక్షిణ హస్త బలము చేత హెచ్చించున్నాడు. అంటే నియామకము ద్వారా హెచ్చించాడు. సరే, నియామకము ద్వారా మాత్రమే కాదు, గుర్తుపెట్టుకోండి, మృతుల్లో నుంచి లేపడం ద్వారా హెచ్చించాడు, నియమించడం ద్వారా హెచ్చించాడు కదా. ఆయన్ని న్యాయాధిపతిగా నియమించాడు. అధిపతిగాను, అధిపతి అంటే న్యాయాధిపతిగాను కూడా అనుకోవచ్చు. అధిపతులందరూ న్యాయాధిపతులని కాదు దాని అర్థం. దేవుని స్తోత్రం, హల్లెలూయా. హెచ్చించాడు. అన్ని నామముల కన్నా పైనామముగా ఆయన నామాన్ని హెచ్చించాడు. అది వేరే విషయం. అనగా Jesus was answered at the time of his baptism. ఆయన బాప్తిజం సమయంలో, ఆయన మరణ సమయంలో, ఆయన పునరుత్థాన సమయంలో, ఈ సందర్భాలంతా యేసు హెచ్చించబడ్డాడు. ఆయన హెచ్చించబడ్డాడండి. తూర్పు నుండి ఆయనను పడమటి నుండి ఆయనను హెచ్చు కలుగదు. అక్కడెక్కడి నుంచి ఆనర్ వస్తుందేమో, ఎగ్జాల్టేషన్ వస్తుందేమో అని అనుకుంటాం. No, it comes from the Lord. ప్రభు దగ్గర నుంచి వస్తుంది. మేము సాక్షులం. దీనికి మేము 32వ వచనం, మేము దేవుడు తనకు విధేయులైన వారికి అనుగ్రహించిన పరిశుద్ధ, అనగా మేము ప్లస్ పరిశుద్ధాత్మ, we and the Holy Spirit, we servants of God and the Holy Spirit were the witness for this truths, for this incidents. ఈ సంఘటనలకు, ఈ సంగతులకు, ఈ సమాచారానికి, ఈ సత్యాలకు మేము సాక్షులము. We are the witness అండి. మాకేం తెలియదండి, మేము ఇలా అనుకుంటున్నామండి ఇలాగా. This is not our imagination, we are witness for this. We just imagine all these things అని కాదు. We just believed all the told lies అని కాదు. ఎవరో చెప్పిన అబద్ధాలు మేము నమ్మామని కాదు. ఈ సంగతులకు, ఈ నిజంగా జరిగిన సంగతులకు మేము సాక్షులు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. వీటి గురించి నిన్న మనం ఆలోచించాం. ఈ సమయంలో మనం దేవుని వాక్యాన్ని ధ్యానించుకుందాం. ఈ దినము కొరకై ఏర్పాటు చేయబడిన లేఖన భాగం అపోస్తుల కార్యములు 5వ అధ్యాయము 12వ వచనం. Book of Acts of Apostles 5th chapter verse 12.
ప్రజల మధ్య అనేకమైన సూచక్రియలను మహత్కార్యములను అపోస్తుల చేత చేయబడుచుండెను.
స్తోత్రం.
మరియు వారందరూ ఏక మనసులై సొలొమోను మండపములో ఉండిరి.
ప్రజల మధ్యలో, ఏ ప్రజలు?
ఆత్మీయ ప్రజలు ఉన్నారు, భౌతికమైన ప్రజలు ఉన్నారు, ఇశ్రాయేలు ప్రజలు ఉన్నారు, వేరు వేరు జనాంగాలు అనగా యూదులు ఉన్నారు, యూదేతరులు ఉన్నారు. ఈ ప్రజల మధ్యలో కొన్ని కాదు అనేకమైన సూచక్రియలు మహత్కార్యములను అపోస్తలుల చేత చేయబడుచుండెను. చేసింది అపోస్తలులని కాదు, అపోస్తలుల చేత ఎవరో చేయిస్తున్నారు. ఎవరు ఏమో వాళ్ళకే తెలియదండి, మాకే తెలియదండి. నో, దేవుడు ప్రజల మధ్యలో దేవుడు అనేకమైనటువంటి క్రియలను జరిగిస్తున్నాడు. మరియు వారందరూ ఏకమనస్కులయ్యారు. ఎప్పుడు వచ్చింది ఏకమనసు? క్రియలు జరుగుతున్నాయి కాబట్టి ఏకమనసు వచ్చింది. క్రియలు లేకపోతే ఏకమనసుకు అవకాశం లేదు. మనం ఏదో ఒకటి చేసాం, వాళ్ళకి హెల్ప్ చేసాం, ప్రేమించాం, అభిమానించాం, గౌరవించాం. Okay, then we agree with you sir, మీతో మేము ఏకీభవిస్తామండి అన్నట్టుగా వాళ్ళు మాట్లాడారు. ఏకీభవించారు. సంఘీభావం అన్నట్టుగా ఏకీభావాన్ని పరిశుద్ధాత్మ దేవుడు వాళ్ళ మధ్యలోకి తీసుకుని వచ్చాడు. ప్రజల మధ్య అనేకమైన సూచక్రియలను మహత్కార్యములను అపోస్తుల చేత చేయబడెను అని కాదు, చేయబడుచుండెను. తర్వాత ఏమైంది? మరియు వారందరూ అపోస్తులు, అపోస్తులు కాని వారు, అపోస్తులు అనుచరులు సొలొమోను మంటపంలో ఉండిరి. ఆ మంటపం ఎంత పెద్దదో మనకు తెలీదు. వీళ్ళందరూ కలిసి ఉండడానికి సరిపోయినంత పెద్ద మంటపం ఉండొచ్చు. వాడుక భాషలో చదువుకుందాం. అపోస్తుల కార్యములు 5వ అధ్యాయం 12వ వచనం. స్తోత్రం.
అపోస్తులు విశ్వాసులు ఉమ్మడిగా సొలొమోను మండపములో సమావేశమవుతూ ఉండేవాళ్ళు. వీళ్ళు ప్రజలు ఎన్నో అద్భుతాలు మహత్యాలు చేశారు.
ఓకే, స్తోత్రం. నేను చదువుతున్నాను. The apostles performed many signs, wonders and miracles among the people. సింపుల్గా ఒక మాటే 12వ వచనంలో రాయబడింది. వాళ్ళు సొలొమోను మంటపంలో ఉన్నారనే సంగతి ప్రస్తావించబడలేదు. అనగా వాళ్ళు సొలొమోను మంటపంలో లేరని కాదు అని అర్థం. వాళ్ళు అక్కడే ఉన్నారు, వాళ్ళ కామన్ ప్లేస్. వాళ్ళకి స్థలాలు లేవు, ఇప్పుడు ఇళ్ళు లేవు, అమ్మేశారు. అమ్మని వాళ్ళు ఉన్నారు, వాళ్ళ ఇళ్ళలోకి వెళ్ళి పడుకున్నారు. సరే, మీకు ఎలాగ ఇల్లు లేదు కదా, మీరు అమ్మేసుకున్నారు, మీరు రండి మా ఇంట్లో వచ్చి పడుకుని, అలాగా ఒక అవగాహనను బట్టి వాళ్ళందరూ కొద్దిమంది సొలొమోను మంటపంలో, కొద్దిమంది అక్కడ ఇక్కడ అందరూ అడ్జస్ట్ అయిపోయారని మనం అర్థం చేసుకోవచ్చు. 5వ అధ్యాయంలో నేను చదువుతున్నాను. స్తోత్రం. ఫెరార్ ఫెంటన్ తర్జుమాలోంచి నేను చదువుతున్నాను. 5వ అధ్యాయము 12వ వచనం. స్తోత్రం. But through the hands of the apostles, numerous startling evidences were produced among the people, and they agreed to meet in Solomon's portico. Hello, మనందరం అక్కడ ఇక్కడే కాదండి, మీకు అందరికీ కొండ గుర్తు చెప్తున్నాను. మనం సాయంత్రం అయినా ఉదయమైనా ఎప్పుడైనా ఎక్కడైనా కలుసుకుంటే సొలొమోను మంటపం దగ్గర.
అందరికీ సొలొమోను మంటపం తెలిసిపోయింది అనుకోండి, ఒక అన్యజనుడు వచ్చినా కానీ ఎక్కడండి ఇక్కడ సొలొమోను మంటపం, ఏదో నేరుగా వెళ్ళండి లెఫ్ట్ సైడ్ లేకపోతే రైట్ సైడ్ అని ఏదో ఒక లొకేషన్ చెప్తారు. వాళ్ళకి మందిరం లేదు, మందిరం కట్టుకోలేదు. మందిరం కట్టుకోలేరా? ఎందుకు కట్టుకోలేరు? జనుల యొక్క చర స్థిర ఆస్తులను కొనుక్కొని, లేకపోతే వాళ్ళు తీసుకొచ్చి పాదాల దగ్గర పెట్టారు కదా, అపోస్తుల పాదాల దగ్గర. డబ్బులు లేకపోవడం ఏంటి? డబ్బులు ఉన్నాయి. సరే, ఎక్కువ మంది కాదు, వేల మంది కాదు, ఒక 10 మంది అనుకుందాం, 10-20 మంది అనుకుందాం. తమ చర స్థిరాస్తులు అమ్మేసి అపోస్తుల పాదం దగ్గర పెట్టినోళ్ళు. అదైనా కానీ 10 మందో 20 మంది అయినా అమౌంట్ ఎంత అయింది? ఒకవేళ 20 లక్షల ఆస్తి ఉందనుకుందాం ఒకరికి, ఉదాహరణ మాత్రమే. ఇలాగా 10 మంది తీసుకొచ్చి అప్పటికి ఎంత అయింది? కోట్లలోకి వెళ్ళిపోయింది కదా అమౌంట్. అనగా వాళ్ళు సులభంగా మందిరం కట్టుకోవడానికి కావలసిన నిధులు వాళ్ళకి సమకూర్చబడ్డాయి. దేవుడు వాళ్ళకి మందిరం కట్టడానికి ఆ నిధులు ఇచ్చాడని కాదు దాని అర్థం. కానీ వాళ్ళు ఆ ధనాన్ని దుర్వినియోగం చేసుకున్నారంటే లేదు, వాళ్ళు దాన్ని సద్వినియోగం చేసుకున్నారు. వాళ్ళందరికీ భోజనాలు పెట్టారు. భోజనాలు ఎక్కడి నుంచి వచ్చాయి చూసారా? అంటే భోజనాలు పెట్టడం కోసం, ప్రేమ విందు కోసం మనం ధనాన్ని పోగు చేయాలని నేను అనలేదు. వాళ్ళకున్నటువంటి ధనం వాళ్ళు ఇంటింటా కూడుకుంటున్నారు, సొలొమోను మంటపంలో కూడుకుంటున్నారు. ఎక్కడ కూడుకున్నా కానుకలు పట్టుకున్నారని కాదు, కానుకలు పట్టినట్టుగా కూడా లేదు. మొదటి కొరింథీ పత్రిక 16వ అధ్యాయంలో ఆదివారము ప్రతివాడు తను ఏది ఇవ్వాలనుకున్నాడో, ఏది మనసులో పెట్టుకున్నాడో, అంత ఇద్దామని డిసైడ్ అయ్యాడో దాన్ని వాడి దగ్గరే నిలువ ఉంచుకోవాలి. ఎందుకది? నేను చదువుతున్నాను ఒక మాట. నేను వచ్చినప్పుడు చందా పోగు చేయకుండా, నేను సోమవారం వస్తానో, మంగళవారం వస్తానో, బుధవారం, గురువారం, శుక్రవారం, శనివారం వస్తానో అది లేదు, ఆదివారం నేను రాలేను. కారణం ఏంటంటే విశ్రాంతి దినము, లేకపోతే ఆధునిక విశ్రాంతి దినము, లేదా ఆత్మీయ విశ్రాంతి దినము, నేను వెళ్ళిపోవాలి. నేను ఎక్కడో అటు ఇటు తిరిగితే లాభం లేదు. ఏదో సంఘంలో అందరితో పాటు ఆరాధన చేసి నేను నాలుగు మాటలు చెప్పాలి. నేను వచ్చినప్పుడు చందా పోగు చేయకుండా నిమిత్తం, నేను వచ్చినప్పుడు కలెక్షన్ అయ్యగారు వచ్చారు, పౌల్ పాస్టర్ గారు వచ్చారు, ఇప్పుడు ఆఫరింగ్ పట్టుకుందాం అని కాకుండా ప్రతి ఆదివారమున మీలో ప్రతి వాడు తాను వర్ధిల్లిన కొలది తన యొద్ద కొంత సొమ్ము నిలువ చేయవలెను.
దేనికి? దేనికో రాయబడింది. నేను వచ్చినప్పుడు మీరెవరిని యోగ్యులను ఎంచి పత్రికలు ఇత్తురో వారి చేత మీ ఉపకార ద్రవ్యమును యెరూషలేముకు పంపిస్తాను. ఓ కొరింథీ సంఘస్థులారా, మీరు పోగు చేసింది నా కోసం కాదండి, నా భోజనం కోసం, నా వస్త్రాల కోసం, నా కారు కోసం, నా పెట్రోల్ ఖర్చుల కోసం కాదు. యెరూషలేములో పరిస్థితులు దారుణంగా ఉన్నాయి. కొరింథు, తెసలోనికా లేకపోతే అక్కడ ఇక్కడ పరిస్థితులు బాగానే ఉన్నాయి, కానీ యెరూషలేములో పరిస్థితులు బాగాలేవు. పరిశుద్ధులు పేదవాళ్ళుగా ఉన్నారు, పరిశుద్ధులు ఇబ్బంది పడుతున్నారు. స్తోత్రం. అందరూ చల్ల చెదరైపోయారండి, సంఘం లేకుండా పోయింది. ఇప్పుడు ఏం చేయాలి? మనం ఆలోచిస్తున్న విషయాలు, వాళ్ళందరూ సొలొమోను మండపంలో కూడుకున్నారు. సరే, కూడుకున్న తర్వాత కానుకలు పట్టే అవకాశం లేదనుకోండి. కానుకలు పట్టినా కానీ వేయడానికి ఎవరి దగ్గర ఏముంది? ఎవరి దగ్గర ఏం లేవుగా. కానీ మనీ ఎలా వచ్చింది? మొదటి కొరింథీ పత్రిక 16వ అధ్యాయంలో ఆ 2 వచనాలు ఎందుకు చదివించానంటే, ఈ రోజుల్లో లాగా కానుకలు ప్రతిదానికి ప్రతి మీటింగ్ పెట్టి కానుకలు పట్టుకునేటువంటి విధానం అంత వాక్యానుసారం కాదు. కొన్ని చర్చ్ అకౌంట్లో వేలు వేలు లక్షల రూపాయలు ఉంటున్నాయి. ఉండడం తప్పని నేను అనలేదు, కానీ దాన్ని ఏం చేస్తున్నారు? దాన్ని ఎవరో ట్రెషరో కమిటీ వాళ్ళు ఎవరో దాన్ని తినేస్తున్నారు. దేవుని ప్రజల డబ్బు దుర్వినియోగం అవుతుందని చెప్పడం నా యొక్క మాటల యొక్క ఉద్దేశం. సరే, మన దాంట్లో కూడా వెళ్ళడం లేదు. దేవుని కార్యాల గురించి మనం ఆలోచించబోతున్నాం. త్వరగా మీకు దేవుని కార్యాల గురించి జ్ఞాపకం చేస్తాను. దేవుడు కార్యం చేసేవాడు, క్రియాత్మకమైన దేవుడు, కార్యరూపము జరిగించేటువంటి దేవుడు. ఒట్టి మాటల దేవుడు కాదు మన దేవుడు, క్రియల దేవుడు. మాటల దేవుడిని నమ్ముకోవడంలో అర్థం లేదు, మాటల మనుషులను నమ్ముకోవడంలో అర్థం లేదు. క్రియాత్మకమైనటువంటి ప్రజల్ని మనం వాళ్ళతో స్నేహం చేయాలి, వాళ్ళని నమ్మాలి. దేవుడు కూడా అంతే క్రియాత్మకమైన వాడు. He's innovative and he's creative. ఒకటి, ఆయన అద్భుత కార్యాలు ఆశ్చర్యకార్యాలు జరిగించాడు ఒకటి. రెండోది 19వ వచనంలో మనం గమనించినట్లయితే, స్తోత్రం,
అయితే ప్రభుదూత రాత్రి వేళ చెరసాల తలుపులు తీసి వారి వెలుపల
చాలండి, అప్పుడు దాకా లేని దూత వచ్చాడు. ఎక్కడి నుంచి వచ్చాడు? ప్రభు పంపితే వచ్చాడు. దూతలు స్వయంగా మాకెందుకు భూలోకానికి వెళ్ళాలనుంది, మాకు అమెరికాకి వెళ్ళాలనుంది, మాకు ఇండియాకి వెళ్ళాలనుంది, నెల్లూరు వెళ్ళాలనుంది, ఆంధ్రాకి వెళ్ళాలనుంది అని వాళ్ళు తీర్మానం తీసుకునేది కాదు. ప్రభు దూత పంపించబడ్డాడు, దేవుని చేత పంపించబడ్డాడు. Angel was sent. మత్తయి సువార్త 28వ అధ్యాయంలో ఆ రాయిని దొల్లించడానికి ఒక దేవదూతను దేవుడు పంపించాడు. దేవుడు పంపిస్తాడు. దేవుడు మనుషులను పంపిస్తాడు, సేవకులను పంపిస్తాడు, దూతలను పంపిస్తాడు. సింహాల గుహలో ఉన్నప్పుడు, భక్తుడు ఉన్నప్పుడు తన దూతను పంపించాడు. అగ్నిగుండములో ఉన్నప్పుడు షద్రకు మేషక్ అబేద్నెగోలతో ఉండడానికి మనుష్య కుమారుణ్ణి పోలినట్టు ఒక వ్యక్తిని పంపించాడు. సరే, దేవుని స్తోత్రం, హల్లెలూయా.
ఒకటి ఆశ్చర్యకార్యాలు చేస్తున్నాడు, రెండోది దూతను పంపిస్తున్నాడు, మూడోది 29వ వచనం.
అందుకు పేతురును అపోస్తులను మనుషులకు కాదు దేవునికే మేము లోబడను కదా.
దేవుని స్తోత్రం. ఏమండి, మీకు ఎందుకు లోబడతామండి? మేము మీ ప్రజలమైతే మీకు లోబడతాం. మేము మీ ప్రజలం కాదు, we are God's children. మేము దేవుని బిడ్డలమండి, దేవుని సేవకులమండి. దేవుడు మాకు ఆజ్ఞాపించాడు, సర్వలోకానికి వెళ్ళి సర్వ సృష్టికి సువార్తను ప్రకటించమని చెప్పాడు. ఇక అటువంటప్పుడు మీరు ఎన్ని ఆజ్ఞలు చెప్పినా, ఎన్ని చట్టాలు తీసుకొచ్చినా మేము చెప్పకుండా ఉండలేము. చూసారా వాళ్ళ తీర్మానం? దేవుడు ఆజ్ఞాపించాడు. ఆశ్చర్యకార్యములు చేసిన దేవుడు, ఆయన దూతను పంపినటి దేవుడు. స్తోత్రం, హల్లెలూయా. ఆజ్ఞాపించిన దేవుడు. నాలుగోదిగా స్తోత్రం, 5వ అధ్యాయము 30 వచనం.
మీరు మ్రానున వేలాడవేసి సంహరించిన యేసును మన పితరుల దేవుడు లేపెను.
లేపెను. అక్షయుడిగా లేపడం, అద్భుతంగా లేపడం అనేది దేవునికి మాత్రమే చెల్లును. మృతులను సహితము లేపగలిగిన వాడు నీ జీవితంలో మృతావస్థలో నుంచి నిన్ను లేపలేడా? స్తోత్రం. యేసును లేపిన వాడు మనల్ని కూడా లేపుతాడు. యేసును లేపిన వాని ఆత్మ మన ఆత్మను కూడా, చచ్చినటువంటి స్థితిలో ఉన్న మన ఆత్మను బతికిస్తుంది. ఐదో విషయాన్ని నేను మీకు జ్ఞాపకం చేస్తాను. 5వ అధ్యాయం 31వ వచనంలో రాయబడింది.
ఇశ్రాయేలునకు మారు మనసును పాప క్షమాపణ దయచేయుటకై దేవుని అధిపతిగాను రక్షకునిగాను తన దక్షిణ హస్త బలము చేత హెచ్చించి ఉన్నాడు.
దేవుడు ఆయన అధిపతినిగాను రక్షకునిగాను హెచ్చించి ఉన్నాడు. దేవుడు హెచ్చించాడు. ఒకరిని హెచ్చిస్తాడు, ఒకరిని తగ్గిస్తాడు కదా. సౌలును తగ్గించాడు, దావీదును హెచ్చించాడు. ఎలా ఆయన ఒకరిని హెచ్చిస్తుంటాడు, తగ్గిస్తుంటాడు. స్తోత్రం. అధికముగా హెచ్చించాడు తన కుమారుణ్ణి. ఆరో విషయం నేను చెప్పి ముగిస్తాను. 5వ అధ్యాయం 32వ వచనం.
మేమును దేవుడు తనకు విధేయులైన వారికి అనుగ్రహించిన పరిశుద్ధాత్మయు ఈ సంగతులకు సాక్ష్యమై ఉన్నాము.
చాలండి. అనుగ్రహించిన పరిశుద్ధాత్మ, అనుగ్రహించబడిన దేవుడు అనుగ్రహించినటి పరిశుద్ధాత్మ. దేవుడు పరిశుద్ధాత్మను అనుగ్రహించేవాడు, ఆశీర్వాదములను అనుగ్రహించేవాడు. ఆయన ఆశ్చర్యకరములు చేసేవాడని, దేవుని కార్యాలు ఆశ్చర్యకరములని, ఆయన దూతను పంపడం ఆశ్చర్యకరమని, ఆజ్ఞాపించడం ఆశ్చర్యకరమని. స్తోత్రం, హల్లెలూయా. అంతేకాకుండా మనల్ని లేకపోతే యేసుని అక్షయుడిగా లేపడం, తద్వారా మనల్ని లేపుతానని సంకేతం పంపించడం, అధికముగా హెచ్చించడం, తర్వాత ఆత్మను అనుగ్రహించడం, providing the Spirit or pouring out the Spirit. ఇలా దేవుని కార్యాలు అనేకం జరుగుతాయి. ఇంకా మీ జీవితాల్లో, మనందరి జీవితాలు అట్టి కార్యాలు జరగాలని కోరుకుంటూ నా మాటలు ముగిస్తున్నాను. మీ అందరికీ వందనాలు.
ఈ సందేశము మీకు ఆశీర్వాదకరంగా ఉందని నమ్ముచున్నాము. ప్రార్థనా అవసరతల కొరకు మమ్మల్ని సంప్రదించవలసిన మా చిరునామా Gideon Mission Church, 6వ వీధి, శాంతినగర్, నెల్లూరు 4, ఆంధ్రప్రదేశ్, పిన్ 524004. మా ఫోన్ నంబర్లు 7036443613, మరి ఒక నంబర్ 9392293010. మా ఈమెయిల్ ఐడి gfihmi2015@gmail.com. దేవుడు మిమ్మును ఆశీర్వదించునుగాక. ఆమేన్.